ఓసరి వల్ల కంటే ఎక్కువ రంగులు మార్చినటువంటి వాడు కేశినేని నాని. రెండు వేల తొమ్మిది ప్రజారాజ్యం, రెండు వేల పద్నాలుగు తెలుగుదేశం పార్టీ, రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ. ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీకి భజన చేయడం కేశినేని నాని అలవాటు. మనందరం చూసాం, చిరంజీవి గారు అంత గొప్పవాడు లేడని ప్రజారాజ్యంలో అన్నాడు. అన్న ఆరు నెలలకే చిరంజీవి గారు విమర్శించాడు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అంత గొప్పవాడు లేడు అన్నాడు. తర్వాత మళ్ళీ చంద్రబాబు గారు విమర్శించాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంత గొప్పవాడు లేడు అన్నాడు. రేపు జగన్మోహన్ రెడ్డి విమర్శిస్తాడు. వీడి సంగతి ప్రతి ఒక్కరికి మనకి తెలుసు. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ, అతను పశ్చిమ నియోజకవర్గంలో పర్యటిస్తూ ఎక్కువగా చంద్రబాబు గారిని, సుజనా చౌదరి గారిని నానా మాటలు అంటున్నాడు. సింగపూర్ చేస్తారంట. చంద్రబాబు నాయుడు గారు కానీ సుజనా చౌదరి గారు కానీ పశ్చిమ నియోజకవర్గాన్ని సింగపూర్ చేస్తా అన్నారా చెప్పండి? సింగపూర్ చేసి ఈ ఒక తప్పుడు ప్రచారం మొదలుపెట్టాడు. సుజనా చౌదరి గారు ఏమన్నాడు? వెస్ట్ నియోజకవర్గాన్ని బెస్ట్ నియోజకవర్గంగా చేస్తానన్నాడు. అది తప్ప చెప్పండి? వెస్ట్ నియోజకవర్గం బెస్ట్ నియోజకవర్గం అంటే బాగు చేస్తానని. ఈ చదువులేని దద్దమ్మ, నేను చదువుకోవాలా, నేను చదువుకోలేదని మీ అందరి ముందు చెప్తా. వీడు నిజంగా చదువుకోవాలా, చదువుకోకుండా చదువుకున్నానని బిల్డప్ చెప్పాడు ఈ కేశినేని నాని. ఈ కేశినేని నాని చంద్రబాబు గారి గురించి, చిన్ని గురించి, సుజనా చౌదరి గురించి మాట్లాడతాడు. వీడి వెనకాతల వాళ్ళ అమ్మగారు లేరు, వాళ్ళ చెల్లి లేదు. అంటే కుటుంబ సభ్యులే ఇతను వెనకాతలు లేతే ఇతను వెనకాతల ఓటర్లు ఎలా ఉంటారు? కుటుంబ సభ్యుల్నే మోసం చేసిన వ్యక్తి కేశినేని నాని. చిన్ని ఎవరో సొంత తమ్ముడే. నువ్వు చేసే మాటలకి, నువ్వు చేసిన తప్పుడు విధానాలకి, నువ్వు చంద్రబాబు గారి మీద మాట్లాడే తప్పుడు మాటలకి అతనికి విరక్తి కలిగి తెలుగుదేశం పార్టీలో చేరి ఇవాళ నీ మీద పోటీ చేస్తున్నాడు. అసలు నువ్వు ప్రజల గురించి మాట్లాడే అర్హత ఉందా నీకు? సొంత తమ్ముడు, సొంత చెల్లి, సొంత తల్లి నీ వైపు లేరే, ప్రజలు నీ వైపు ఎలా ఉంటారనుకుంటున్నావు? నీ మాటలు ఎలా నమ్ముతారనుకుంటున్నావు? నువ్వు చెప్పే తప్పుడు మాటలు.
ఇంకో సంగతి చెప్తున్నా, వీడు ఎవరు సొమ్ము తింటే, ఎవరి దగ్గర అన్నం తింటే వాడికే కన్ను వేస్తాడు. చంద్రబాబు గారు రెండుసార్లు ఎంపీ సీట్ ఇస్తే చంద్రబాబు గారిని తిడతాడు. వాళ్ళ తమ్ముడు దేంట్లో సహాయం చేసాడు, రెండు ఎలక్షన్లకి చిన్ని గారు వచ్చి సాయం చేస్తే చిన్నిని తిడతాడు. ఇంకో గొప్ప విషయం ఏంటంటే మేము దగ్గర నుంచి చూసిన విషయం, రెండు వేల పన్నెండు నుంచి కూడా మొన్న మొన్నటి వరకు సుజనా చౌదరి గారు చాలా ఉపయోగపడ్డాడు ఆర్థికంగా. మాకు తెలుసు, మాకేం సుజనా చౌదరి గారు చెప్పలే, ఆర్థికంగా ఉపయోగపడ్డాడు. సుజనా చౌదరి గారు విజయవాడ వస్తే బీజేపీ పార్టీలో ఉన్న క్యారేజీలు పట్టుకొని తిరిగేవాడు వెనక. ఎవరు? ఈ కేశినేని నాని. క్యారేజీలు పట్టుకొని సుజనా చౌదరి గారికి వెనక తిరిగిన వ్యక్తి ఇవాళ వెంటనే మళ్ళీ సుజనా చౌదరి గారు తిరుగుతున్నాడు. అంటే ఏంటంటే ప్యాకేజీ, ఇతనికి ప్యాకేజీ ఇస్తే ఏదైనా చేస్తాడు. ఇతను అప్పుల గురించి చెప్పాలంటే అప్పులు అప్పారా అని ప్రతి ఒక్కరు తెలుసు. ఇతను కానీ ఎవరికైనా ఆ డబ్బులు మనం అప్పిస్తే గోడ కొట్టిన సున్నం. ఈ మాటలు నేను చాలాసార్లు మీకు చెప్పా. ఎవరన్నా అప్పిచ్చారనుకోండి అది గోడ కొట్టిన సున్నం. ఇతని మీద ఇతను పెద్ద రాంగ్ ఒకటి చేశాడు. అతను ఎన్నికల అఫిడవిట్లో అతని మీద ఉన్నటువంటి కేసులు, ఇతని మీద చీటింగ్ కేసులు ఉన్నాయి, ఇతని మీద ఫోర్ ట్వంటీ కేసులు ఉన్నాయి. ఈ జాగ్రత్తగా వినండి. ఫోర్ ట్వంటీ కేసులు ఏంటంటే శ్రీరామ్ చీట్స్కి రెండు వేల పన్నెండు, మీరు ఇది జాగ్రత్తగా అండర్లైన్ చేయాలి. రెండు వేల పన్నెండులో అతను వేసిన అఫిడవిట్లో శ్రీరామ్ చీట్స్కి ఫైనాన్స్కి డబ్బులు ఇవ్వాలి. ఇదంతంటే రెండు వేల ఇరవై నాలుగు. ఇప్పుడు వరకు ఎందుకు ఇవ్వలేదండి? నువ్వు అప్పుల గురించి మాట్లాడతావా? ఐఓబి బ్యాంక్ అండి ముప్పై మూడు కోట్ల రూపాయలు ఇవ్వాలి. వాళ్ళు అనేక నోటీసులు ఇచ్చారు. ఇతను ఎంపీ పదవి అడ్డం పెట్టుకొని వాళ్ళని అల్లాడిస్తున్నాడు. నువ్వు రెండు వేల పన్నెండులో ఏ అప్పులైతే ఉన్నాయో, నువ్వు ఏ అప్పులైతే చూపించావో, ఇవాళ రెండు వేల ఇరవై రెండు వేల పద్నాలుగులో అప్పుడు వీటిలో ఏ అప్పులైతే చూపించావో రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆ అప్పులే చూపించావు. ఎందుకు నువ్వు అప్పులు కట్టట్లేదు? నిజాయితీ గురించి మాట్లాడుతావు, నీతి గురించి మాట్లాడుతావు, నువ్వెందుకు కట్టట్లా? అప్పులు ఎందుకు కట్టట్లా? ఇందులో రాసాక నీ ఆస్తులు వివరాలు రాసావు. నీకు ఆటో నగర్లో స్థలం ఉంది, కానూరులో స్థలం ఉంది, లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారి కాలనీలో స్థలం ఉంది, ఇక్కడ కేశినేని భవన్ ఉంది.